ఓయే, ఈరోజు దసరా పండగ అని అందరు బచ్చాలు చేసుకుంటున్నారే, మనం తప్ప. మనం చేసుకుందామా?
మన వద్ద పండగ చేసుకునిక డబ్బులు ఏడుండయండి.
ఓయే, ఓ పని చేసినా కిరాణా అంగట్లో పోయి ఉద్దర పెట్టి తీసుకుని వస్తా, నువ్వు బచ్చాలు చేస్తావా?
సర్లేండి, చేస్తాలే.
సరే, నీ పోయి తీసుకుని వస్తా. అయ్యా, పండగ పోయినాక ఇస్తా డబ్బులు, పండగ చేసుకుంటాము. ఓ అర్ధ కేజీ బ్యాళ్ళు, అర్ధ కేజీ బెల్లం, అర్ధ కేజీ పిండి అప్పు అయ్యా.
సరే తీసుకో.
పోయేసాయా?
సరే పో.
అందరు పండగ చేసుకుంటున్నారు, మేము పండగ చేసుకుంటున్నాం. ఆరు నెలల తర్వాత బచ్చాలు చేసుకుంటున్నాం, అప్పు చేసి బచ్చాలు చేసుకుంటున్నాం. నాకైతే చాలా సంతోషంగా ఉంది, బచ్చాలు తింటున్నాను నేను ఈరోజు. నా పిల్లలకి ఇంకెంత సంతోషపడుతుందో. ఓయే ఓయే తెచ్చినా గో అర్ధ కేజీ బ్యాలు, అర్ధ కేజీ బెల్లము, అర్ధ కేజీ పిండి. గో బచ్చాలు సమానంగా రావాలి, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ రాకూడదు. అసలు బచ్చాలు తినక చాలా రోజులైంది, సరేనా?
సరేనండి.
తెలియజేసుకురా. మేము దసరా పండుగ చేసుకుంటున్నాం, అది అప్పు తెచ్చి, అది ఆరు నెలల తర్వాత. ఏ బచ్చాలు సమానం చేయి, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ రాకూడదు, చూసుకో. అబ్బా, ఈ సంతోషం ఎవరితో పంచుకోవాలా? ఓ ఎలన్నా, మేము దసరా పండుగ చేసుకుంటున్నాం. ఓ పుల్లన్నా, మేము దసరా పండుగ చేసుకుంటున్నాం. ఓ అంజన్న, మేము దసరా పండుగ చేసుకుంటున్నాం. అయ్యో, వాడు వ్యాపారం మీద ఉండే వచ్చినా చెప్తా వానికి.
బచ్చాలు రెడీ అయినాయి, కలమం కడుచుకోబడి తొందర తిందాం.
జల్లి తీసుకురా తిందాం, ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు తినక ఆరు నెలలైంది. దసరా వచ్చిందమ్మా, బచ్చాలు తెచ్చిందమ్మా.
ఏంటండి అలా చూస్తున్నారు?
ఏం చెప్పాను నీకు నేను?
ఏం చెప్పారు?
బచ్చాలు సమానంగా రావాలని చెప్పాను కదా.
చెప్పారు.
ఎన్ని చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
అవును, ఏడైనాయండి.
నువ్వు ఏడే చేసినావు కాబట్టి, ఇంటికి యజమాని నేనే కాబట్టి నాకు నాలుగు బచ్చాలు, నీకు మూడు బచ్చాలు.
కష్టపడి పూరను రుబ్బి పిండి వీసికి బచ్చాలు చేసింది నేను, అందుకు నాకు నాలుగు బచ్చాలు, నీకు మూడు బచ్చాలు.
అప్పు చేసి తెచ్చి ఇచ్చినాను కాబట్టి నువ్వు చేసినావు, అందుకు నాలుగు బచ్చాలు నాకు, మూడు బచ్చాలు నీకు.
లేదండి, కష్టపడి చేసినా కాబట్టి నాకు నాలుగు బచ్చాలు, నీకు మూడు బచ్చాలు.
నాకే నాలుగు, నీకే మూడు.
లేదండి, నాకే నాలుగు, నీకు మూడు.
నేను ఇంటి యజమాని, నాకే నాలుగు బచ్చాలు, నీకు మూడు బచ్చాలు.
లేదండి, కష్టపడి నేను చేసినా కాబట్టి నాకు నాలుగు, నీకు మూడు.
ఏ ఇదంతా వద్దే, మదనజో పందెం వేసుకుందామా?
ఏంటి ఆ పందెం?
నువ్వు ఫస్ట్ నాతో మాట్లాడినావు అనుకో, నీకు మూడు బచ్చాలు, నాకు నాలుగు బచ్చాలు. నేనే ఫస్ట్ మాట్లాడినాను అనుకో, నీకు నాలుగు బచ్చాలు, నాకు మూడు బచ్చాలు. అర్థమైందా? ఎవరైతే ఫస్ట్ మాట్లాడతారో వాళ్ళకి మూడు బచ్చాలు, ఎవరైతే మాట్లాడుకోకుండా ఉంటారో వాళ్ళకి నాలుగు బచ్చాలు. సరేనా?
సరేనండి, నేనే గెలిచాలి.
సరే. కాదు, నేనే గెలిచాలి.
ఏమండి చల్లగా అయిపోతున్నాయని అందున నాకు మూడు బచ్చాలా, నాకు నాలుగు బచ్చాలు.
ఓయే నోరు ఊరుతుంది నందున నాకు మూడు బచ్చాలు, దానికి నాలుగు బచ్చాలు. ఓయే మాట్లాడే, నీకు పుణ్యం ఉంటుంది.
ఏమండి మాట్లాడండి, ఆకలి అవుతుంది.
ఆరు నూరేనా నేనే గెలిచాలి.
పెండ్లాం కదా, ఒకటి ఎక్కువ తింటే తినని అనుకోవచ్చు కదా, చూస్తే ఎట్ట గెలుస్తాడు.
అమ్మయ్య, అది పనుకున్నట్టుందే. లేదు రో, పిల్లానికి దానికే అంత ఉంటే నాకెంత ఉండాలా ఇంటికి యజమానికి? చూస్తా. పండగ మొత్తం అయిపోతుంది, బచ్చాలేమో సర్దిపడుతున్నాయి. ఓయే అయినందున దానికి నాలుగు, నాకు మూడు. ఆహా వద్దు, చూస్తా ఏమైతే ఏమైంది. ఇట్టనే పొద్దు పరిచినా పర్లేదు, నేనే గెలిచాలి. నాకు నాలుగు బచ్చాలు, దానికి మూడు బచ్చాలు. నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. ఏం సౌండ్ వస్తుంది? ఓయే దొంగ దొంగ నందున దానికి నాలుగు బచ్చాలు, నాకు మూడు బచ్చాలు. ఆహా నేను చెప్పను.
ఈ ఇంట్లో విలువైన వస్తువులు ఏమన్నా ఉన్నాయా? అర్రే ఏం లేవే, అనవసరంగా వచ్చినట్టున్నాయి ఇంటికి. అర్రే బచ్చాలు ఉన్నట్టున్నాయే, బచ్చాలే బోని అనుకుంటా, పోయి తిందాం.
ఏంది సౌండ్ వచ్చినట్టుంది? అమ్మో దొంగడు వచ్చినట్టున్నాడే. ఏమండి దొంగడు వచ్చినాడని అందున నాకు మూడు బచ్చాలు, ఆయనకు నాలుగు బచ్చాలు. ఆహా నేను మాట్లాడాలి.
ఒకటో బచ్చాను తింటున్నాడే అని అందున దానికి నాలుగు బచ్చాలు, నాకు మూడు బచ్చాలు. ఆహా నేను మాట్లాడను.
అమ్మో ఏమండి దొంగోడు రెండో బచ్చం కూడా తింటున్నాడని అందున నాకు మూడు బచ్చాలా, నాకు నాలుగు బచ్చాలు. ఆహా నేను మాట్లాడాను.
వాడు మూడో బచ్చం కూడా తింటున్నాడే అని అందున దానికి నాలుగు బచ్చాలు, నాకు మూడు బచ్చాలు. ఆహా నేను మాట్లాడను.
ఏమండి, వాడు నాలుగో బచ్చం కూడా తింటున్నాడని అందున నాకు మూడు బచ్చాలు, ఆయనకు నాలుగు బచ్చాలు. ఆహా, నేను చెప్పాను.
అయ్యయ్యో, ఐదో బచ్చం కూడా తింటున్నాడే అని అందున దానికి నాలుగు బచ్చాలు, నాకు మూడు బచ్చాలు. ఆహా, నేను మాట్లాడను.
అయ్యయ్యో, కష్టపడి చేసుకున్న బచ్చాలు వాడు ఆరో బచ్చం కూడా తింటున్నాడని అందున నాకు మూడు బచ్చాలు, ఆయనకి నాలుగు బచ్చాలు. నేను మాట్లాడను.
బచ్చాలు తిందామని అప్పు చేసి తెచ్చినానే, ఏడు బచ్చం కూడా తింటున్నాడే అని అందున దానికి నాలుగు బచ్చాలు, నాకు మూడు బచ్చాలు. ఆహా, నేను మాట్లాడను.
అరే ఏంట్రా ఇది?
అయ్యయ్యో, కష్టపడి చేసుకున్న బచ్చాలు వాడు తిని నీళ్ళు ఆగిపోతున్నాడని అందున నాకు మూడు బచ్చాలు, ఆయనకి నాలుగు బచ్చాలు. నేను మాట్లాడను.
పండగ రోజు కడుపు నిండా బచ్చాలు పెట్టినారు. బచ్చాల దాత సుఖీభవ. ఇప్పుడు పోయి మళ్ళీ దీపావళి పండగకు వస్తా.
ఓయే ఓయే, దొంగోడు బచ్చాలని తిని పారిపోతున్నాడే.
నేనే గెలిచాను, నేనే గెలిచాను. ఏమండి, పందెంలో నేనే గెలిచాను. నాకు నాలుగు బచ్చాలు, నీకు మూడు బచ్చాలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మూడు బచ్చాలు నాకు నాలుగు బచ్చాలు, నీకు మూడు బచ్చాలు నాకు నాలుగు బచ్చాలు, నీకు మూడు బచ్చాలు నాకు నాలుగు బచ్చాలు.
ఇంకేమున్నాయి బచ్చాలా? దొంగోడు అన్ని తినిపోయినాడు. అవును కదా, మొగుడు కదా, ఒక బచ్చ మేము తింటే తినలే అని అనుకోకపోతేవి.
నువ్వు అనుకుంటువే బాబు కదా పెళ్ళా ఒకటి తింటే అని నువ్వు అనుకుంటువే ఏమన్నా?
బాగా ఇప్పుడు బాగైంది కదా, బాగా నాకు సంతోషంగా ఉంది. నీకు తినలే, నేను తినలే,
నువ్వు తినలే, నేను తినలే, నువ్వు తినలే, నువ్వు తినలే, నువ్వు తినలే, నేను తినలే, నువ్వు తినలే.
నేను తినలే, నువ్వు తినలే, నీవు తినలే, నేను తినలే. నాకు సంతోషంగా ఉంది. నువ్వు తినలే, నేను తినలే, నాకు సంతోషంగా ఉంది.
నాకు చాలా సంతోషం ఉంది. బచ్చాలు లేవు.
బాగా.